పట్టుకరారు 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 పట్టుకరారు.
Thank you, thank you. మంచిగా వండుతున్నాయా వడ్లు? వాడినాయా? నమస్తే అమ్మా. ఏ గారు పాపం ఇక రవిదా అవుతారు. నెక్స్ట్ టైం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయా? బోనస్ ఇస్తున్నాం కాబట్టి.
బోనస్ అన్ని పడతాయి, అమౌంట్ కూడా పడిపోయింది సార్.
ఉంది చాలా దూరంలో లేదా అన్నారు. రీజన్ ఇద్దరే సమాచారం ఉంది. నేను అడిగినప్పుడు ఇవ్వకపోతే ఎంత ఉంటుంది? అంత 1000 ఎకరాలు ఉంటుందని చెప్పు, 500 ఎకరాలు ఉంటుంది, 50 ఉంటుంది, 50 లేదని చెప్తే ఎట్లా? ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేస్కు అసలు మీకు తెలుసా, they have some privileges. దాంట్లో మీకు చెప్పిన అనుకో, ఎండాకాలం వేయలేదంటే పక్కన నేను 5 ఎకరాలు వేసిన సుష్టండి అవుతాడు. మీరేం చెప్తే కదే కదా చెప్పేది, నేనేం చెప్తాను? ఎప్పుడు చెప్తే వేసేయమని చెప్పినాము. నా శ్రీధర్ ఉండే పాత డిఎం ఓఎస్డి ఉన్నాడు కదా, మినిస్టర్ గారి దగ్గర మాట్లాడేసి ఆ మినిస్టర్ మనం తలకపో తలకపోడు. నేను చెప్పిన నాకే సంబంధం చేసుకున్నాం. ఏ తక్కువ
వచ్చాం. అంబాజీపేట పార్క్ కట్టించారు.
ఎక్కడికి వస్తా ఈ ఊరు
లాస్ట్ టైం సెంటర్స్ కోసం వచ్చాం.
నేనేంది?
హౌసెస్ కన్స్ట్రక్షన్ మార్నింగ్ సైన్ చేస్తాం కదా పవర్.
అవునా, thank you sir, thank you very much. ఇప్పుడే డి గారు చెప్పింది, ఇక వెంటనే రిలీజ్ అయితే కదా సార్ ఎలక్ట్రిసిటీ, ఇక వాళ్ళు టెండర్ పిలుచుకోవడం. Right sir, yes. Right, Jitendra Reddy గారు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మీరే ఉన్నారు కదా, ఎవరు ఉన్నారు? జితేంద్ర రెడ్డి సార్ ఇట్లా ఏడీ గారు, ఎంపీడీఓ గారు రండి, ఇట్లాంటి సార్, ఇట్లాంటి అటు ఏడీ గారు రండి, చరణ్ దాస్ గారు రండి.
సెంటర్ వాళ్ళు ఎవరున్నారు?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. పట్టుకోబెట్టి ఎంతసేపు నిలబడతాం, ఇంత టైం అవుతుంది. ఇట్లా సమానంగా. ఇక అధికారులు ఎవరు? ఎప్పుడు సార్ అయిపోయింది? ఎవరు శ్రీను సార్? రండి, గవర్నమెంట్ సైడ్కి వెళ్తా. గంగారు నువ్వు కూడదురా. దా. చలో మన మహిళా సంఘం రండి, కొట్టరు మంచిగా మొక్కి కొట్టండి రండి. రేట్ ఎలా రేట్ ఉప సర్పంచులు మల్రెడ్డి ఉన్నారా? శేఖర్ మల్రెడ్డి దాత వార్డు మెంబర్లు రే చాలు, నీళ్ళు వెళ్తే చాలు. టాప్ ఊరేలక ఏం కాదు, అట్లా పెట్టి
అమ్మ దగ్గర పెట్టు, దగ్గర పెట్టుకో. తీసుకుంటే దగ్గర పెట్టు.
మళ్ళీ రాజేశ్వరరెడ్డి ఎవరైనా అతిథులు
కొంచెం వెనకాల జరగరా,
వెనక
మనం కూడా సంచి దగ్గరికి
మహిళా సంఘం
వాళ్ళు గంగాధర్ మీద గౌరవాలే మళ్ళీ చిన్న లింగపేట కూడా ఉంది కదా,
ఇంకా
కరెక్ట్.
కొంచెం పక్కకుండా అన్న కొంచెం పక్కకుండా అన్న సైడ్ కొండ, సైడ్ కొండ అవునండి.
మహేశ్వర్ ఒకసారి సార్, మహేశ్వర్ చూద్దాం. మహేశ్వర్
వచ్చారా?
2 number
2 ఇది చేసి పట్టుకోవాలి. ప్రెస్ 23 ఉంది, మనకి ఎంత రావాలా?
17 below రావాలి, 17 బిలో రావాలి.
ఎక్కువ రోజులు ఉండదు, 2 to 3 days
మరి అంతా
అయిపోతుంది.
చెప్పు, మాట్లాడదాం.
అట్లే ఉండదు, అట్లే ఉండదు.
పీకి పెట్టు జల్దీ. ఒకళ్ళు ఇప్పి మళ్ళీ వాళ్ళకి లేట్ అవుతుంది. వేసి ఏమవుతుంది నడు. ఇప్పి అట్లా ఇట్లా జల్దీ అవుతుంది. దాన్ని సార్కి దగ్గరికి చేయరా, ఇట్లా వేసి ఇస్తే మీకు ఈజీగా లేదు.
సార్ ఒక్కరు
వాళ్ళు చేస్తారు.
అయ్యా బాయ్ అంతర్గాం.
మనకి జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి అండ్ మనతో పాటు ఇక్కడ ఉన్న డీసీ ఎస్ఓ కానీ ఎంపీడీఓ, తహసీల్దార్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. మనకి జిల్లాలో మొత్తం 407 సెంటర్స్ అని మనం ప్రపోజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. 133 సెంటర్స్ మనము ఈ డిఆర్డిఓ సంబంధించిన మహిళా సంఘాల ద్వారా చేస్తూ ఉన్నాం. మిగతావన్నీ కూడా ప్యాక్స్ ద్వారా చేస్తూ ఉన్నాం. సో లాస్ట్ టైం ఏదైతే ఖరీఫ్ ప్రకారం మనం ఎలాగైతే సెంటర్స్ డివైడ్ చేస్తామో అవే డివైడ్ చేస్తూ ఉన్నాం. అండ్ అలాగే సెంటర్స్ సూపర్వైజర్ ఆఫీసర్స్ కూడా సేమ్ ఉన్నారు. సో లాస్ట్ టైం మనం ఎలాగైతే ఖరీఫ్లో ఏ ఇష్యూస్ లేకుండా ప్రాపర్గా పకడ్బందీగా చేసుకోవడం జరిగిందో ఈసారి కూడా అదే స్ట్రాటజీతో పకడ్బందీగా చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఈసారి ఇంకా మనకి మాయిశ్చర్ వేగంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం మిల్స్ అవన్నీ కూడా ప్రాపర్గా వాళ్ళతో మీటింగ్స్ అవి పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా స్పేస్ అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. సో మిల్స్ దగ్గర కూడా మన దగ్గర యాంపుల్ స్పేస్ ఉంది. సో యాజ్ ఆఫ్ now మనకి అన్ని సెంటర్స్ కూడా రేపటికల్లా అన్ని మిల్స్ కూడా ట్యాగ్ అయిపోతాయి. అంటే ఏ సెంటర్ నుంచి ఏ మిల్కి వెళ్ళాలని కూడా ట్యాగ్ అయిపోతుంది. సో మనకి సెంటర్స్కి we are ready to buy immediate. Thank you.
ప్రత్యేకంగా గౌరవ కలెక్టర్ గారి సందర్భంలో వచ్చే సందర్భంలో వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. అంతర్గామ గ్రామస్తునిగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాను.
గతంలో కూడా వారు చాలా కష్టపడుతూ ఉన్నారు. యువకులు నిరంతరం పనిలో భాగంగా పోయినసారి కూడా ఇక్కడ సెంటర్కి వచ్చిపోయినాను, చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంలో మరి ఒక శాసనసభ్యునిగా సంతోషంగా ఉంది. పంటలు బాగా పండినాయి. ఈ అంతర్గాం గ్రామంలో ఈసారి కూడా పెద్ద ఎత్తున వరిధాన్యం వేయడం, అదేవిధంగా మొక్కజొన్న కూడా కొంత పండించారు. మన నియోజకవర్గంలో పంట మార్పిడిలో భాగంగా కొయ్యమక్క పెట్టి చాలా చోట్ల రైతులు బాగా లాభపడ్డారు. ప్రతి రైతు కూడా ఈ విషయంలో ముందుకు పోవాలి. పెద్ద ఎత్తున మొక్కజొన్న పెట్టడంతో కూడా కోతల బెడద కూడా తగ్గిందని చెప్పి రైతులు చెప్పారు. ఎందుకంటే ఎక్కువ మంది వేసేసరికి పంట మార్పిడి వల్ల మళ్ళీ వర్షాకాలం కూడా వడ్లు ఎక్కువ పండే అవకాశం ఉంది. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో నిర్ణయం తీసుకొని సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తూ ఉన్నారు. మరి గతంలో వర్షాకాలం కూడా చూసినాం, దాదాపు 15 కోట్ల రూపాయలు ఒక్క మన జిల్లాలో సన్న వడ్లకు బోనస్ ఇవ్వడం జరిగింది. మరి దాంతో పాటుగా మనం వరిధాన్యం విషయంలో తాలు తప్ప అని చెప్పి కటింగ్లు ఉండే అవన్నీ కూడా అరికట్టినరు. పైనుంచి అక్కడ మంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, కమిషనర్ చౌహాన్ గారు, అదేవిధంగా మన జిల్లా పాలనాధికారి గారు, మన జేసీ గారు కావచ్చు, అందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టు జితేందర్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు కూడా అదే విధంగా కటింగ్ అనేది లేకుండా చూస్తాం. రైతులు కూడా బాధ్యతగా మంచిగా పట్టాలి, మంచిగా అరబోయాలని చెప్పడం జరిగింది. దాన్ని పాటించాల్సిందిగా కూడా ఈ సందర్భంలో కోరుతా ఉన్నాం. ఈరోజు మన మహిళా సంఘం ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది, చాలా సంతోషం. ఈ సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని నేను కోరుతా ఉన్నా, నేను ఇప్పటికే వారి దృష్టికి, నేను డిఆర్డిఓ పీడీ గారి దృష్టికి, ఏపీడీ గారి దృష్టికి, అదేవిధంగా కమిషనర్ సృజన మేడం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను సార్. మనము పెద్ద పెద్ద మొత్తంలో గోదాముల కంటే కూడా 125 నుంచి 250 మెట్రిక్ టన్నులు అంటే 12 నుంచి 20 లక్షల రూపాయల లోపల ప్రతి గ్రామానికి మనం ఈజీఎస్లో ఒకటి ఇట్లాంటి ప్రాంతాలు ఏర్పాటు చేస్తే మా మహిళా సోదరిమణులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా అక్కడ కూర్చొని మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, లేదా ఇటువంటి సందర్భంలో ఈ గన్నీ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా మెజరింగ్ మెషిన్స్ పెట్టుకోవడం కానీ ఒక ఆఫీస్ లాగా ఏర్పడుతుంది. అదేవిధంగా ధాన్యం ఎక్కువ వచ్చినప్పుడు మనం గోడౌన్స్గా పెట్టుకోవచ్చు, విత్తనాలు వచ్చినప్పుడు విత్తనాలుగా, ఫర్టిలైజర్ వచ్చినప్పుడు ఫర్టిలైజర్గా, ఇవన్నీ చేస్తే మన స్ట్రెంత్ అవుతుంది. ఆ విషయంలో మనం ఆ ప్రపోజల్స్ మీరు దయచేసి చేయించాల్సిందిగా ఈ సందర్భంలో నా నియోజకవర్గ ప్రజలందరి పక్షాన అంతర్గాం గ్రామంలో కోరుతా ఉన్నా సార్.
ఈ కెనాల్ గతంలో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వివిధ ముఖ్యమంత్రులు ఈ కెనాల్ అని తవ్వారు సార్. అప్పుడు ఈ కెనాల్కు అక్వైర్ చేసిన స్థలం అంటే రైతుల నుంచి, అది ఎవరైనా కావచ్చు, మాదే కావచ్చు, ఇంకెవరిదో, రైతుల నుంచి పేద రైతులు కూడా భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. నేను చిన్నప్పుడు జ్ఞాపకం ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యుడు ఇక్కడ ఉన్నాడు ఒక్కరు ఈ బ్లాస్టింగ్లో. సో ఆ కెనాల్ పక్కన కొంతమంది పేదవాళ్ళు ఇండ్లు కట్టుకున్నారు సార్. ఇప్పుడు హైవే పోతా ఉన్నది పక్క నుంచి, 46 ఇండ్లు పోతున్నాయి. అందులో ఇందిరమ్మ ఇండ్ల కింద మీ ప్రాంతం వారే బటాన్ శ్రీరామూర్తి గారు హౌసింగ్ మినిస్టర్ ఉండి నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చాను. శిలాఫలకం కూడా ఉంది ఇక్కడ దళితుల కోసం, చొక్కారావు గారు మినిస్టర్ ఉండ్రి. 46 ఇండ్లు పోతున్నాయి సార్. అందులో కొంతనేమో పేదవాళ్ళై ల్యాండ్ అక్విజిషన్ చేసినాయి, కొంత ఎస్ఆర్ఎస్పి ల్యాండ్లు ఉన్నది, ఇండ్లకు మాత్రమే వెలగడతామన్నారు. అవి పాత ఇండ్లు, పేదవాళ్ళ ఇండ్లు, పెద్ద రాదు కాబట్టి వారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ 46 మందికి కూడా ఇండ్లు వచ్చే విధంగా చూడాల్సిందే నేను గౌరవ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను ఈ సందర్భంలో. అదేవిధంగా చాలా సంతోషం, 56 ఇండ్లు అప్పుడు చేసి కట్టడం జరిగింది. ఏ పల్లెటూరు పట్టణ గ్రామాలలో కూడా ఏడా కట్టలే. నడివిలో ఆఫీస్ కాంట్రాక్టర్ పోతే మీ అందరూ తెలుసు, ఎవరు నా దగ్గర వాళ్ళని తీసుకొచ్చినా ఇక డైలాగులు కొడుతుర్రు, సంజయ్ సార్ కాంట్రాక్టర్ అవతారం ఎత్తుండదు ఎవరి కోసం. రాష్ట్రంలో ఎక్కడ లేనని జగిత్యాల కట్టినాం, అట్లనే మన అంతరాలు కట్టినాం, అవి ఇచ్చేస్తున్నాం. దానికి కరెంటు నీళ్ళ వసతి ఉంటే ఇవ్వాలనే మన కలెక్టర్ గారు కరెంటుకు 10.5 లక్షలు సంతకం పెట్టి చెక్ ఇచ్చి వచ్చినారు. వారికి ఆ పేద ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ పక్కకు ఒక 5 ఎకరాలు, మళ్ళీ ఇదంతా కూడా 10-15 ఎకరాలు ఉన్నది, రైతులకు అవసరమే. పోగా మిగిలంగా ఒక 5 ఎకరాలలో ఎప్పుడైనా ఏదైనా ఇన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు కేజీబీవీ కావచ్చు, లేదా మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల, నేను మన ముఖ్యమంత్రి గారు కూడా ఓన్ బిల్డింగ్కు ఇవ్వని ఇచ్చిన, మనం వచ్చినప్పుడు ప్రతిపాదన ఇస్తే ఈ గ్రామం జగిత్యాల పట్టణాన్ని ఆనుకున్నాం సార్. అప్ టు చెరువు వరకు కూడా మనం జగిత్యాల మెర్జీ చేసినాం. ఓన్లీ అంతర్గాం విలేజ్ నుంచే అంతర్గామలో ఉంది, అక్కడి వరకు కూడా జగిత్యాలలో కలిసిపోయింది మన దగ్గర. కాబట్టి ఇక్కడ మనం ఏదైనా మీ సంస్థ వచ్చినప్పుడు మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతూ చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున సన్నబియ్యం పండియాలి. ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇస్తూ ఉంది. పేదవాళ్ళు దొడ్డు బియ్యం వస్తే అటు తినలేక, అమ్ముకుంటే రేటు రాక ఎక్కువ ధరతో కొన్నారు. ఇవాళ ప్రతి పేదవాళ్లకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఉంటే ఇవాళ మన కోల సంజీవ్ ఇంట్లో సహపంక్తి భోజనం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారు ప్రతి ఎమ్మెల్యే అధికారులు సన్న బియ్యం తినే వాళ్ళతో తిని వాళ్ళ సంతోషాన్ని తెలుసుకోవాలన్నారు. ఆల్రెడీ నేను అడిగిన సంజీవ్ ఏ సంగతి, ఇంతకుముందు ఏం చేస్తారంటే సరిగా వాడుకోకపోతుంది సార్ అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆల్రెడీ తినడం మొదలు పెట్టినారు, మరి నాకు కూడా పెడతావా అంటే రమ్మన్నాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి కలెక్టర్ గారు మేము సంజీవ్ ఇంటికి వెళ్తాం. అదేవిధంగా పేదవాళ్ళకు ఉచితంగా కరెంటు, సిలిండర్లు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఉచిత బస్సు అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి. ఏ ప్రభుత్వం అయినా అన్నీ ఒకటేసారి చేసే పరిస్థితి ఉండదు. 4 ఎకరాల వరకు రైతు బంధు వచ్చింది. మిగతా అన్నీ కూడా ఒక రైతు బిడ్డ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటన్నిటి కూడా మన అధికారులు భుజాల మీద వేసుకొని చాలా పెద్ద ఎత్తున పనిచేస్తూ, ఎందుకంటే ప్రభుత్వం కొంచెం చెప్తే ప్రజల మధ్యకు తీసుకుపోయేది అధికారులు, ఆ మధ్యలో మేము ప్రజాప్రతినిధులు ఉంటాం. వారు కూడా మా సలహాలు అన్నీ కూడా గౌరవించుకుని ప్రతిదీ కూడా చాలా చేస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సెంటర్లో మా మహిళలు ఇవన్నీ చేసి అతి త్వరలోనే కలెక్టర్ గారు వారి అధికారులు మీకు బిల్డింగ్ మంజూరు చేయిస్తారు. దాంట్లో మీ అందరికీ ఉండే అవకాశం వస్తుందని చెప్పి కూడా ఆశిస్తాను. Thank you.